Hello foodies, welcome to our channel. Today special వచ్చేసరికి గులాబ్ జామ్. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. సో లేట్ లేకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నేనైతే ఎంటీఆర్ గులాబ్ జామ్ మిక్సర్ అయితే తీసుకున్నాను. సో ప్యాకెట్ మొత్తం వేసేసాను. నెక్స్ట్ ఇది కలుపుకోవడానికి నేను ఇక్కడైతే పాలు యూజ్ చేశాను. పాలు లేని వాళ్ళు వాటర్ కూడా యూజ్ చేయవచ్చు. పాలు అనేది ఆప్షనల్ అండి, కానీ పాలతో కలిపితే మనకి టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. సో ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా మనకి కన్సిస్టెన్సీ అనేది మరీ లూజ్గా చేతికి అతుక్కుపోయేలాగా ఉండకూడదు, అలా అని మరీ డ్రైగా ఉండకూడదు. డ్రైగా ఉంటే మనకి గులాబ్ జామ్ అనేది పగిలిపోతుంది. సో సేమ్ స్టిక్కీ కన్సిస్టెన్సీలో రావాలి. సో అలా కొంచెం కొంచెం పాలేసుకుంటూ మనకి చపాతీలాగా, అది ఎక్కువ ప్రెస్ చేయకూడదు, జస్ట్ నార్మల్గా చపాతీ పిండిలో కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు ఆయిల్ అయితే హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యే లోపల మనం ఇది అనేది మనకి ఏ సైజ్ కావాలి అనేది, చిన్న సైజ్ కావాలా, ఇది చేసినప్పుడు చిన్న సైజు ఉంటుంది, బట్ ఆయిల్లో హీట్ అయిన తర్వాత పెద్దగా అవుతుంది. అండ్ ఇంకా మనం షుగర్ సిరప్లో నానబెట్టేసిన తర్వాత ఇంకా చాలా పెద్దగా అవుతుంది. సో మీకు ఏ సైజ్ కావాలనేది చూసుకొని మీరు చేసుకోండి, చిన్న సైజ్ కావాలా పెద్ద సైజ్ కావాలా అనేది. సో ఇలాగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో మొత్తం అన్ని బాల్స్ అన్నీ చేసేలోపు మనకి ఆయిల్ అయితే మంచిగా హీట్ అయిపోతుంది. సో ఇవి చేసేసి పక్కన పెట్టేసిన ఈ బాల్స్ అన్నీ కూడా ఒకసారి కొంచెం ఆయిల్లో కొంచెం వేసి చెక్ చేసుకోండి. మనకి బాగా ఆయిల్ హీట్ అయితేనే మంచిగా ఉంటుంది. ఆయిల్ హీట్ అవ్వకుండా వేస్తే ఈ బాల్స్ అనేది ఆయిల్ ఎక్కువ పీల్చేసుకుంటుంది. సో బాగా హీట్ అయిన తర్వాతే వేసుకోండి. సో ఇలా జాగ్రత్త, ఆయిల్ అనేది మీద పడుతుంది. సో ఇలా వన్ బై వన్ మొత్తం ఆయిల్ అయితే వేసేసుకొని ఫ్లిప్ చేస్తూ ఉండాలి. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి, మరీ లో ఫ్లేమ్లో అయితే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది. మీడియం ఫ్లేమ్లో ఇవంతా ఫ్లిప్ చేసుకుంటూ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ ఫ్రై అయిన తర్వాత, ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత ఇంకో సైడ్కి తిప్పుకోవాలి. ఇలా టూ సైడ్స్ కూడా ఈవెన్గా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుంచి సపరేట్ చేసుకోవాలి. సో ఇక్కడ చూసారు కదా, లైట్ బ్రౌన్ కలర్ వచ్చింది. సో ఇలా వచ్చేసిన తర్వాత ఆయిల్ నుంచి అయితే సపరేట్ చేసుకోవాలి. ఇలా సపరేట్ చేసుకున్న తర్వాత అవి పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద వేరే ప్యాన్ అయితే పెట్టుకోవాలి. ఆ ప్యాన్లో ఇక్కడ నేను ఒక ప్యాకెట్ మొత్తం తీసుకున్నాను కాబట్టి షుగర్ సిరప్ ఎక్కువ కాదు తక్కువ కాదు, నార్మల్ స్టేజ్లో. సో నేను ఇక్కడైతే 350 గ్రామ్స్ ఒక కప్ షుగర్కి 2 కప్పుల వాటర్ అయితే వేసుకున్నాను. ఆ వాటరు బాగా మెల్ట్ అయిపోయి ఆ చక్కెర అంతా మెల్ట్ అయిపోయిన తర్వాత దాంట్లో కొంచెం ఇలాచీ వేసుకోవాలి.
ఇక్కడ నేనైతే వీడియోలో ఏ స్టేజ్లో అయితే చూపిస్తున్నానో అలా మొత్తం పాకం అంతా దగ్గరకు వచ్చేసిన తర్వాత దాంట్లో కొంచెం 2-3 నిమ్మకాయ చుక్కలు వేసుకోవాలి. నిమ్మకాయ వేయడం వల్ల ఏంటి అంటే మనకి పాకం అనేది గట్టిగా అవ్వకుండా ఇలా వాటర్ వాటర్ కన్సిస్టెన్సీలో ఉంటుంది. సో ఫైనల్గా మనము ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టిన బాల్స్ అయితే యాడ్ చేసుకొని ఒక 1 అవర్ రెస్ట్ ఇవ్వాలి. ఈలోపు మనకి పాకం అనేది బాగా పట్టేసి మంచి టేస్ట్ ఉంటుంది. సో అంతేనండి, సింపుల్గా గులాబ్ జామ్ అయితే రెడీ. నెక్స్ట్ టైం మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. Please subscribe, like, share, comment. Thank you.